హాయ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడైతే ఒంగోలు అయితే వెళ్తాము. నిన్న సాయంత్రం ఒంగోలు డీమార్ట్కి అయితే వెళ్ళామన్నమాట. నేను మీకు తెలిసిందే కదా, అందులో మనకి శివరాత్రి వస్తుంది కదా, ఏమన్నా ఆఫర్స్ ఉంటాయేమోనని వెళ్ళాము. కానీ ఆఫర్స్ ఉన్నాయో లేవో కూడా నేను ఆ పై ఫ్లోర్లో సామాను ఏవైతే ఉంటాయన్నమాట అక్కడికైతే వెళ్ళలేదు. గ్రాసరీస్ మాత్రమే కిందే కొన్ని అయితే తీసుకున్నాము. వెళ్ళింది ఒకదానికనమాట. హర్షీ పాపకి తలలో ఈ పేలు ఈపులు అయితే ఉంటే ఆ ఒంగోలులో కీర్తి మెడికల్ షాప్లో ఆ పేలు మందు అయితే ఉందన్నమాట. చాలా బాగుంటుంది, చిన్నపిల్లలకి చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట. ఇది వచ్చేసి ముందైతే నెక్స్ట్ అయితే చెప్తాను. ముందైతే ఇదైతే చూడండి. ఇక్కడైతే మా ఊరు వెళ్ళే ఎంట్రన్స్ అంటే ఒంగోలు వెళ్ళే బ్రిడ్జి ఎంట్రన్స్లో ఉంటుంది అనమాట. మా ఊరు దాటిన తర్వాత ఈ బ్రిడ్జి అయితే వస్తుంది. ఇక్కడైతే పొలాలు అయితే వేశారనమాట. మొన్నటిదాకా తుఫాన్ వచ్చింది కదా మొన్న ఒకసారి, అప్పుడైతే ఇదంతా ఫుల్ వాటర్ అనమాట. సాయంత్రం పూట కదా ఈ గ్రీనరీ, అలాగే ఇలా అంటే సూర్యుడు ఇప్పుడే అస్తమిస్తుంది కదా, చాలా బాగుందనమాట. ఈ వ్యూ అయితే చాలా బాగుంది. ఒకసారి నేను ఇలా వీడియో తీసుకుందామని వీడియో అయితే తీస్తున్నాను అనమాట. చాలా బాగుంది. మా ఊరు ఏంటంటే ఈ పచ్చటి పొలాలతోటి ఈ సముద్రం ప్రాంతం చల్లగా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే మొత్తానికైతే డీమార్ట్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక బయట సైడ్ నేను ఎప్పుడు మీకైతే వీడియో తీసి చూపించలేదు కదా, ఎప్పుడు డీమార్ట్లోకి వెళ్తానో ఆ గ్రాసరీస్, ఆ సరుకులు, ఈ దాంట్లో ఉన్న గిన్నెలు ఇవే చూపిస్తాను కాబట్టి బయట సైడ్ వీడియో తీయలేదు కాబట్టి ఎప్పుడు అదే చూపిస్తున్నారు అంటారు అనరు. కానీ కొంచెం కొత్తగా ఇలా కూడా చూపిస్తే మా ఊరి నుంచి స్టార్టింగ్ నుంచి చూపిస్తూ అలాగే డీమార్ట్కి బయట సైడ్ కూడా చూపిస్తే బాగుంటుందని ఇదైతే చూపిస్తున్నాను అనమాట. డీమార్ట్ అయితే నాకు ఇక్కడ షాపింగ్ చేయడం అంటే చాలా ఇష్టం. మీకు తెలిసిందే కదా, నేను ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా ఎంతో కొంత వీడియో అయితే తీస్తాను. కానీ మా వారికి అయితే నేను వచ్చిందే మెడికల్ షాప్కి అనమాట. పేల మందు తీసుకోవడానికి అయితే నేను హర్షిపాప మా వారైతే వచ్చాము. కానీ డీమార్ట్లో ఒక కిలో బియ్యం అయితే తీసుకొని వెళ్దాము, మనకి త్వరలో అంటే త్వరలో కాదు ఫెస్టివల్ అయితే ఉంది కదా, శివరాత్రి అయితే వస్తుంది, ఆ రోజు దమ్ బిర్యానీ చేసుకోవడానికి బాగుంటుందని మా వారికి అయితే ఒక్క బియ్యం అనే చెప్పాను అనమాట. బిర్యానీ బియ్యం తీసుకొని వెళ్దామని. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక డీమార్ట్కి వచ్చామంటే ఇక నోరుకుంటామా, అందులో నేను వీడియో తీసుకోవాలి కాబట్టి ఇక ఇవన్నీ చూసేస్తున్నాను అనమాట. వీడియో తీసుకుంటూ ఒక్కడ తీసుకుందామని వస్తే అంటే బిర్యానీ బియ్యం తీసుకుందామని వచ్చామన్నమాట. ఇక అన్నీ కొన్ని కొన్ని ఇంట్లో కావాల్సిన సరుకులు అయితే కొన్ని కొన్ని అయితే హాఫ్ కిలో, కేజీ అలా అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడైతే ఎప్పుడు ఏంటంటే కొంచెం అయిపోయినట్టుగా అలా ఉంటాయి అనమాట. ఈసారి అయితే మొత్తం ఫుల్ చేసేసి బాగా గ్రోసరీస్ అయితే నిండా అయితే పోస్తున్నారు. నేను ఎక్కువ వీడియో అయితే తీయటానికి లేదు ఇక్కడైతే డిమార్ట్లో, అందుకే కొద్ది వరకు నాకు వీలైన కాడికి వీడియో అయితే తీస్తున్నాను. ఇదిగండి ఇక్కడైతే కొన్ని అయితే ప్యాకింగ్ అయితే చేస్తున్నాయి.
అంటే నార్మల్‌గా విడిగా పోసుంటారు కదా! లూజు. అంటే బియ్యం మనం ఎన్ని కావాలో, అంటే బియ్యమే కాదు గ్రోసరీస్ అన్నీ విడిగా పోసుంటాయి. అవి మనం ఎన్ని కావాలో ఒక హాఫ్ కిలో, కేజీ, ఎన్ని కేజీలైనా తీసుకోవడానికి విడిగా లూజు అయితే దొరుకుతాయి. అలాగే అలా తీసుకోలేని వాళ్ళు కూడా ఇలా ప్యాకింగ్ కూడా చేస్తుంటాయి అనమాట. ఇక్కడైతే కాశ్మీరీ చిల్లీ పౌడర్ అయితే చాలా బాగుంటుంది అనమాట. నేను ఒకసారి ఇప్పుడు వచ్చినప్పుడల్లా తీసుకుందాం అనుకుంటాను, కానీ కుదరట్లేదు అనమాట. అలాగే ఇక్కడైతే నేను ఎప్పుడు పైన అంటే ఈ గ్రోసరీస్ సెక్షన్ మొత్తం అయితే ఎప్పుడు చూపించను. ఈసారి ఏంటంటే డీమార్ట్కి నేను ఎప్పుడు వచ్చినా కూడా పైన మూడో ఫ్లోర్ అయితే వెళ్తానమాట. అక్కడే ఇంట్లోకి వంటకు కావాల్సినవి కిచెన్ వేరు, కుక్ వేర్కి సంబంధించిన ఐటమ్స్ మొత్తం అంటే గిన్నెలు అయితే ఉంటాయి. ఈసారి ఫస్ట్ టైం అనమాట ఇన్ని సంవత్సరాల నుంచి వస్తుంటే పై ఫ్లోర్కి వెళ్లకుండా ఈ కింద గ్రాసరీస్ ఉన్న అవి ఇంతవరకే ఇక్కడి నుంచే నేను వచ్చేసాను అనమాట. అసలు ఏం చేస్తావు అంటే ఒకటనే వచ్చాను కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత 800 బిల్ అయితే చేశాను అనమాట. ఇక నేను ఏం పలకకుండా అంటే ఇక మళ్ళీ పైకి వెళ్ళాలి, అవన్నీ చూడాలి, కొంచెం వీడియో తీసుకోవాలని అంటే మళ్ళీ మా వారు ఏమన్నా అంటారని ఇంకెంతవరకే సైలెంట్గా అయిపోయి అంటే ఒక 100 రూపాయలు బిల్ చేద్దామని వచ్చాను, 800 అయితే చేశాను. కానీ వేస్ట్ అయితే కాదులేండి. నేను ఇంట్లో కావాల్సిన గ్రోసరీస్ ఐటమ్స్ అనమాట. ఇంక నాకు కిచెన్లో కావాల్సినవి ఎలాంటి కుక్వేర్ సెట్ అయితే ఏమీ తీసుకోలేదనమాట. ఆల్మోస్ట్ స్టీలీ ఐటమ్స్, రైస్ వండుకోవటానికి. అలాగే అంటే మొన్నే కదా తీసుకున్నాను, అందుకని ఇంకేం తీసుకోలేదన్నమాట. అలాగే ఇంక వెళ్ళినప్పుడల్లా స్టీల్ ఐటమ్స్ తీసుకోవాల్సిన అంత అవసరం లేదనమాట. మనకున్న కాడికి అన్నం వండుకునే 2 గిన్నెలు, ఫ్రై ప్యాను, అలాగే మళ్ళీ ఏదైనా ఫ్రై చేసుకునే కడాయి, అలాగే 2 లేదా 3 గిన్నెలు కర్రీస్ చేసుకునేవి ఉంటే సరిపోతాయి అనమాట. ఎలాగో స్టీల్ మనకి ఇంట్లో చిన్న చిన్న గిన్నెలు అయితే ఉంటాయి కాబట్టి కుక్వేర్ అంత ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. రైసు కర్రీస్ చేసుకునేవి, ఫ్రై చేసుకునేవి ఒక ఫ్రై ప్యాను అలాగే కడాయి ఉంటే సరిపోతుంది. అంత ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు. అయ్యే మా ఇంట్లో కూడా ఉన్నాయి. నేను ఎప్పుడైనా నాకు కుదిరినప్పుడు వీడియోలో అయితే చూపిస్తానులేండి. మా ఇంట్లో కుక్వేర్కి సంబంధించినవి అంటే నేను కుక్ చేసుకునే కర్రీస్, రైస్ వండుకునే గిన్నెలు ఏమున్నాయో చూపిస్తాను. అలాగే ఎక్కడైతే కొన్ని గ్రోసరీస్ అయితే తీసుకున్నాను. ఈసారి ఏంటంటే ఎక్కువ వీడియో తీయడానికి అయితే కుదరలేదనమాట. ఇక ఇదంతా కింద సెక్షన్ అనమాట. గ్రోసరీస్ అన్నీ ఒక పక్క, అలాగే లూజు గ్రోసరీస్ అన్నీ ఒక పక్క, అలాగే ఇక్కడ సోప్స్ అనమాట. ఎన్ని రకాలైతే ఉన్నాయన్నమాట. మన స్కిన్కి ఏ సోపు పడుతుందో అదే మనం యూజ్ చేయాలన్నమాట. ఉన్నాయని రకరకాల నెలకు ఒకసారి వాడుతూ ఉంటే మా స్కిన్ కూడా పొక్కులు అలాంటివి వచ్చేస్తాయి, బ్లాక్ కూడా వచ్చేస్తాం మనమైతే. అన్నీ డీమార్ట్ అంటే ఎవరికి తెలియంది ఈ రోజుల్లో, అన్నీ మనకి సంబంధించినవి ఐటమ్స్ మొత్తం డీమార్ట్లోనే దొరుకుతాయి. అందుకే నేను ప్రతిసారి కొన్ని అంటే ఒక 1000 రూపాయల బడ్జెట్లో అయినా సరే నేను డీమార్ట్కి అయితే వెళ్ళి తీసుకుంటాను. అలాగే ఇక్కడైతే చూసారా, ఇవన్నీ ఏంటంటే మనకి వాషింగ్ మిషన్‌లో వేసుకునే లిక్విడ్స్ అనమాట. డీమార్ట్‌లో ఎప్పటినుంచో మంచి ఆఫర్ తోటి మనకి ఈ లిక్విడ్‌లు అంటే వాషింగ్ మిషన్‌లో బట్టలు వేసే లిక్విడ్, అలాగే బట్టలు వాష్ అయిన తర్వాత మంచి స్మెల్ రావడానికి ఎన్ని లిక్విడ్‌లు అయితే మంచి మంచి రకాలు అందులో ఆఫర్స్ అనమాట. ఇలా చిన్నది, పెద్దది ప్యాకింగ్ అయితే ఉంది కదా! రూ. 175 అనమాట. నాకైతే చాలా రీజనబుల్ రేట్ అనిపించింది. ఇక్కడైతే సాఫ్ట్ టచ్ అలాగే మనకి వైట్ బట్టలకి లిక్విడ్ అంటే బ్లూ కలర్‌లో ఉన్న లిక్విడ్, బ్లూ లిక్విడ్ అనమాట. చాలా మంచి కలర్స్ తోటి చాలా బాగున్నాయి. ఇక్కడైతే ఇదిగోండి బ్లూ అలాగే పింక్ ఉంది కదా! ఈ లిక్విడ్ అయితే చిన్నది ఒకసారి ట్రై చేద్దామని ఇది తీసుకుందామా, అలాగే ఈ మూడిట్లో ఏది తీసుకుందాం అనుకున్నాను. కానీ బ్లాక్‌ది అయితే అంతకుముందుకి వాడున్నాననమాట. మంచి స్మెల్ తోటి చాలా బాగుంటది. అదైతే ట్రై చేశాను. అలాగే ఇది పింకు ఫ్లవర్ తోటి ఈ బ్లూది ఉంది కదా! ఇది తీసుకుందాం అనుకున్నాను. మూడు కాకుండా ఇంకోటైతే తీసుకున్నాను. నేనేం తీసుకున్నాను రేపటి వీడియోలో అయితే చూపిస్తాను. ఎంతకన్నా ఎక్కువ వీడియో అయితే తెలియదు. ఇప్పుడైతే మొత్తానికి డీమార్ట్ షాపింగ్ అయిపోయింది. మెడికల్ షాప్‌కి పేలు మందు అయితే తీసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంత నేను వీడియో నచ్చితే లైక్ చేయండి.